నమస్తే అండి, నేను doctor Naveen Polavarapu, senior gastroenterologist, transplant hepatologist, Yashoda hospitals హైటెక్లో పనిచేస్తున్నాను. సో మలబద్ధకం చాలా ఫ్రీక్వెంట్గా ఇది కూడా చూస్తుంటాము క్లినిక్స్లో, గ్యాస్ట్రో క్లినిక్స్లో. సో ఈ మలబద్ధకం ఎందుకు వస్తుంది, అసలు దీనికి ఎలాంటి లక్షణాలు, ఏం సిమ్టమ్స్ అండ్ ఏవి కారణాలు, అది కాకుండా దీనికి ఏం ట్రీట్మెంట్స్ ఉన్నాయి, దీన్ని అరికట్టడం ఎట్లా, దాన్ని మనకి రాకుండా ఎలా చూసుకోగలుగుతాం అనేది మాట్లాడదాము. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, చాలా కామన్గా చూస్తాం. ఎస్పెషల్లీ ఈ రోజుల్లో లైఫ్ స్టైల్ అంతా కూడా మారిపోయి, పర్టికులర్లీ కోవిడ్ వచ్చిన తర్వాత అంతా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయి, ఎక్కువసేపు కూర్చుంటాము, డెస్క్ జాబ్ చేయటము, వర్క్ ఫ్రమ్ హోమ్ అని అనుకుంటాము, ఎక్కడికి తిరగకుండా యాక్టివిటీస్ లేకపోవటము, ఇవన్నిటి వలన ఈ ప్రాబ్లమ్స్ చాలా ఫ్రీక్వెంట్గా మా క్లినిక్స్లో చూస్తున్నాం అనమాట. సో ఈ కాన్స్టిపేషన్ are ఈ మలబద్ధకం అంటే అంటే మోషన్ ఫ్రీగా అవ్వకపోవటము, అంటే మోషన్కి మా ముక్కి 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 వెళ్ళటము, ఆర్ పాస్ చేసినప్పుడు మోషన్ పాస్ చేసినప్పుడు గట్టిగా రాళ్ళలాగా పడటం. సో దీన్ని మనము కాన్స్టిపేషన్ మలబద్ధకం అంటారు. సో కొంతమందికి మోషన్ చిన్నప్పటి నుంచే రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వెళ్తారు వెళ్తారు కానీ చిన్నప్పటి నుంచే, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ముక్కరు అండ్ మోషన్ ఫ్రీగా వస్తుంది. దాన్ని మలబద్ధకం అనుకోకూడదు. అది normal pattern of her of their bowel movement అనమాట అది. సో వాళ్ళకి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి అలాగే ఉండి వెళ్ళిన వాళ్ళు కాన్స్టిపేషన్ అన్నాం. కాన్స్టిపేషన్ ఎప్పుడు అంటామంటే మనం ఎక్కువసేపు ముక్కాల్సిన అవసరం అవుతుంది, మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు, ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది, మోషన్ ఎవాక్యుయేట్ అవ్వట్లేదు అండ్ అలాగే రాళ్ళు రాళ్ళుగా అవుతుంది, దాన్ని మనం కాన్స్టిపేషన్ అంటాం. సో ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే కన్ఫ్యూజ్ అయిపోయి కొంతమందికి మూడు రోజులకు ఒకసారి వెళ్తున్నారు, దాన్ని కూడా కాన్స్టిపేషన్ అనుకుంటారు. కాదు, అది ఇలా ఉన్న సిమ్టమ్స్ని మనము కాన్స్టిపేషన్ మలబద్ధకం అంటాం. సో ఈ మలబద్ధకం రావటానికి ముఖ్యమైన కారణం మన లైఫ్ స్టైల్ పట్టే ఉంటుంది. మనం సరే సరైన ఫైబర్ ఫుడ్ తినకపోవటము, సరైన అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకోకపోవటం వలన ఈ కాన్స్టిపేషన్ వస్తూ ఉంటుంది. కొంతమంది గమనించుంటారు, ఫుడ్ హ్యాబిట్ పట్టి, అంటే హెల్దీ ఫుడ్ తిన్నా, వెజిటబుల్స్ ఎక్కువ తిన్నప్పుడు మనకి మలబద్ధకం రాదు. అదే నాన్ వెజ్ ఎక్కువ తిన్న వాళ్ళకి మలబద్ధకం ఎక్కువగా చూస్తుంటారు అనమాట. ఎందుకంటే ఆబ్వియస్గా నాన్ నాన్ వెజ్ తిన్నప్పుడు ఫైబర్ కంటెంట్ కూడా తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళకి మలబద్ధకం వస్తుంటుంది. సో మల అదే కాకుండా మలబద్ధకం రావడానికి సమ్ అదర్ కారణాలు కూడా ఉంటాయి. లైక్ మన పేగు కదలిక, అంటే ట్రాన్సిట్ ఆఫ్ the colon ఇంటెస్టైన్ది, అది కూడా స్లో అయిపోయినా కానీ అప్పుడప్పుడు అట్లా వస్తాయి. సో దానికి కారణాలు కొన్ని కొన్ని మందులు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఇన్హెరెంట్గానే వాళ్ళకి స్లో ట్రాన్సిట్ పేగు ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి కూడా మలబద్ధకం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది కాకుండా మెడికేషన్స్, కొన్ని మెడికేషన్స్ పర్టికులర్లీ పార్కిన్సన్స్ కానీ అదర్ డిసీజెస్కి వాడే మందుల వలన కూడా మనకి ఈ మలబద్ధకం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇదే కాకుండా మనకి పేగు ఎంటీ అవటానికి ఒక మెకానిజం ఉంటుందన్నమాట. సో ఆ మెకానిజం అంటే రెక్టమ్ స్ట్రైట్ అవ్వాలి, అప్పుడు అండ్ ఈ ఏనస్ దగ్గర ఒక స్ఫింక్టర్ ఉంటుంది are valve ఉంటుంది, ఆ వాల్వ్ ఓపెన్ అవ్వాలి, అప్పుడే మోషన్ బయటికి వస్తుంది అనమాట. సో ఈ మెకానిజం సరిగ్గా లేదు, it's a very complex mechanism, మీకు సింపుల్గా చెప్తున్నాను అది. ఆ రెక్టమ్ స్ట్రైట్ అవ్వాలంటే last part of the intestine straight అయ్యి వాల్వ్ ఓపెన్ అయితే అప్పుడు మోషన్ బయటకు వస్తుంది అనమాట. సో ఈ ప్రాసెస్ సరిగ్గా అవ్వనప్పుడు కూడా మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇది కాకుండా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా, అంటే హైపోథైరాయిడిజం అంటే అండర్ యాక్టివ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా మలబద్ధకం వస్తూ ఉంటాయి. ఇట్లా చాలా కారణాలు ఉన్నాయి. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు of course they will evaluate all these కారణాలని అసెస్మెంట్ చేసి దాన్ని బట్టి ఏ కారణం బట్టి మీకు చెప్తారు ఏంటనేది. సో ఈ మలబద్ధకము వచ్చినప్పుడు సిమ్టమ్స్ ఆబ్వియస్లీ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కాన్స్టిపేషన్ ఉంటుంది. అది కాకుండా ఎవరికైనా కానీ పర్టికులర్లీ నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి అంతకుముందు నార్మల్గా పాస్ పాస్ చేసే స్టూల్స్ కాన్స్టిపేషన్ వచ్చింది, మలబద్ధకం వస్తుంది, ఆర్ మలబద్ధకం ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళకి ఇప్పుడు నార్మల్గా అవుతుంది మోషను, ఆర్ అంతకుముందు లూజ్ స్టూల్స్ అయిన వాళ్ళకి ఇప్పుడు మలబద్ధకం వస్తుంది. సో అలా any change in bowel habit అంటే ప్యాటర్న్ మారి అలా నెల వన్ మంత్ కంటే ఎక్కువ అలాగే ఉంటుంది అంటే మాత్రం డెఫినెట్గా నెగ్లెక్ట్ చేయకుండా మీరు గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ని కలవాలి. సో that కారణాలు వెతికి మనం దాన్ని బట్టి మనము నిర్మూలించవచ్చు. సో ఈ కాన్స్టిపేషన్కి ఇందా మాట్లాడుకున్న ఇవాల్యుయేషన్లో కారణాలు ఏంటంటే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేస్తాం. సో ఇది కాకుండా one of the most important treatments ఏంటంటే కనుక లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్. ఇందా మనం మాట్లాడుకున్నట్టు గుడ్ అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉండాలి మన ఫుడ్లో, అంటే పీచు పదార్థాలు మంచిగా ఉండాలి, వెజిటేబుల్స్ ఫ్రూట్స్ మంచిగా గుడ్ క్వాంటిటీస్లో ఉంటే అండ్ ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకుంటే ఈ కాన్స్టిపేషన్ రాకుండా మనము అవాయిడ్ చేయగలుగుతాం. సో ఈ మలబద్ధకం అవాయిడ్ చేయాలంటే most important treatment is lifestyle and diet. ఇది కాకుండా అదర్ రీజన్స్ మనం వెతుక్కొని దాన్ని మనము కంట్రోల్ చేసుకోవాలి. సో ఈ మలబద్ధకం అలాగే వదిలేస్తే కనుక లాంగ్ టర్మ్లో కొంతమందికి ఇంకా ప్రాబ్లమ్స్, సీరియస్ ప్రాబ్లమ్స్ లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లైక్ ఈ బౌల్ హ్యాబిట్ మారిన వాళ్ళకి కోలాన్ క్యాన్సర్స్ ఉండే లక్షణాలు కూడా ఉండొచ్చు. సో అందుకని నెగ్లెక్ట్ చేయకుండా మీరు గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ చూపించుకుంటే పెద్ద పేగు పరీక్ష, కెమెరా పరీక్ష అనమాట, వేసి చూస్తే మనకి ఏంటి ప్రాబ్లం తెలుస్తుంది అనమాట. ఈ కొలనోస్కోపీ అనేది, ఈ కెమెరా పరీక్ష కొలనోస్కోపీ అంటాము. ఇది I would advise everybody at least above fifty five fifty five years ఉన్న వాళ్ళకంటే యాభై ఐదేళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళకి సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా ఈ కొలనోస్కోపీ చేయించుకుంటే మంచిది. ఎందుకంటే ఈ కోలాన్లో పెద్ద పేగులో చిన్న చిన్న పుట్టబడుగుల్లాగా పా వస్తాయన్నమాట. దాన్ని పాలిప్స్ అంటాం మెడికల్ టర్మ్స్లో. ఈ పాలిప్సే మెల్లిమెల్లింగ్ over the number of years, అంటే పదేళ్ళకి పదిహేను ఏళ్ళకి ఆ పాలిప్లే మెల్లిగా క్యాన్సర్ కింద మారుతాయి అన్నమాట. అదే మనం ఈ పాలిప్ స్టేజ్లో మనం కనుక్కున్న నిర్మూలించగలిగితే కనుక మనం క్యాన్సర్ని మనం నిర్మూలించగలుగుతాం అనమాట. ఈ ప్రకారంగా వెస్టర్న్ కంట్రీస్లో కోలాన్ క్యాన్సర్ ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండే అనమాట. అంటే ఆల్మోస్ట్ నెంబర్ టూ పొజిషన్లో ఉండే కోలాన్ క్యాన్సర్ ఇప్పుడు దాన్ని ఎనిమిదో స్థానానికి మనము తీసుకురాగలిగాము. ఎందుకంటే రెగ్యులర్గా ఈ కొలనోస్కోపీ చేయటం వలన, ఈ పాలిప్స్ ముందే డిటెక్ట్ చేయటం వలన దాన్ని నిర్మూలించగలిగాం కాబట్టి మనకి ఈ క్యాన్సర్ రాకుండా నిర్మూలించగలం అనమాట. So anybody above fifty five years, మీరున్న ఉన్న విన్న వాళ్ళందరూ కూడా, and please spread this message across, above fifty five years ఉన్న ప్రతి ఒక్కరికి సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా వాళ్ళందరూ కొలనోస్కోపీ చేయించుకుంటే మంచిది. సో that మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయని ఐడెంటిఫై చేసి మనము తీసేయగలుగుతాం అనమాట. సో కాన్స్టిపేషన్ అవాయిడ్ చేయడానికి ఇంతవరకు మాట్లాడుకున్నట్టు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకోండి. అలాగే కొలనోస్కోపీ రెగ్యులర్గా అబౌవ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ చేయించుకుంటే మంచిది. సిమ్టమ్స్ ఉంటే దయచేసి గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ కలవండి. There are treatments which are available, which most of them are lifestyle and medications. Very rarely surgery చేయ చేయించాల్సి ఉంటుంది. బట్ సర్జరీ గురించి కంగారు పడద్దు, భయపడద్దు. అది జనరల్గా ట్రీట్మెంటే కాదు. Generally treatments will be based on the medications and the diet. So ఇవన్నీ కా జాగ్రత్తలు తీసుకుంటూ అప్పటికి కూడా మీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే కనుక you are more than happy to come and contact us, and then we'll be able to help you. Thank you.